శ్రీశైలం ఏదైతే ఉందో ఆ శ్రీశైలం కుంభాభిషేకం చెయ్యొద్దని చెప్పింది నేను దక్షిణానలో చేయకూడదు అని ఆపింది నేను జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఆపితే కోర్టుని మేనేజ్ చేసి ఉత్తరానికి వచ్చింది కదా చేశారు మాఘమాసం ఉత్తర నాశ అని ఉంది ఆగమంలో శైవాగములు మాఘమాసంలో శైవాగమంలో శ్రీశైలం కుంభాభిషేకం చేయకూడదని ఉంది అది జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో దేవాదాయ శేఖర్ రాజు పంపించాం ఇంకా చాలా ఉన్నాయి ఇందులో రాజునికి పుత్రుడు అంటే రాష్ట్రమే కదా ఈరోజు ఏం జరిగిందో మీరు చూశారు సింహాచలంలో ఆ రోజు ఎలా మాట్లాడానో చందనోత్సవంలో మీరు చూశారు అది తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన వెంకటేశ్వర స్వామి నిత్యం వందలాది సంవత్సరాలు వేలాది సంవత్సరాలు జరిగే అన్న ప్రసాదాన్ని తృణధాన్యంతో మార్చినప్పుడు కూడా నేను విభేదించాను లెటర్ రాశాను అందువల్ల ఈ స్వరూపానంద ఏ గవర్నమెంట్ వచ్చినా ఎవరు మా దగ్గరికి వస్తున్నా మేము ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతాం దూరమైనా పర్వాలేదు మేము గవర్నమెంట్ దగ్గర బట్టికే పీఠం కాదు ఇది ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడటమే సంపాదించుకోవాలి దాచుకోవాలి అనుకునే పీఠం కాదు ఇది ఇది ఏబిఎన్ రాధాకృష్ణ గారికి నాతో చాలా అనుబంధం ఉంది నేను ఏ రకంగా ఏ రకంగా ఎటువంటి తప్పులు చేయకుండా ఉంటానో ఆయనకు బాగా తెలుసు బీఆర్ నాయుడుకి తెలుసు నరేంద్ర చౌదరికి తెలుసు చాలామందికి తెలుసు ఈ ఐదేళ్లలో పీఠం ఎప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉంది